నక్కపల్లి జాతీయ రహదారిని ఆనుకుని నియోజకవర్గ జన సైనికులు ఏర్పాటు చేసిన జనసేన కార్యాలయంను జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ ప్రారంభించారు. అంతకుముందు గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఏర్పాటు చేసిన జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలోని నక్కపల్లి, ఎస్రాయవరం ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈ కార్యాలయంను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ప్రజలకు ఏ అవసరం వచ్చినా, ఎలాంటి సమస్యలు తలెత్తినా జనసేన అండగా ఉంటుందని పేర్కొన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎప్పుడూ ప్రజల కోసం నిరంతరం పోరాటం చేస్తూనే ఉన్నారని గుర్తు చేశారు. రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో పవన్ కళ్యాణ్ ముందుంటారన్నారు. అలాంటి మనోభావాలు కలిగిన మహోన్నతమైన వ్యక్తితో కలిసి ప్రయాణించడం ఆనందంగా ఉందన్నారు. ప్రజలకు రానున్న రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేసేందుకు గాను ప్రణాళికలను సిద్ధం చేస్తున్నట్లు వివరించారు. అనంతరం నియోజకవర్గంలో ఇటీవల ఎంపిక చేసిన పాయకరావుపేట, నక్కపల్లి, కోటవురట్ల, నక్కపల్లి మండలాల అధ్యక్షులతో పాటు జిల్లా కార్యవర్గంలో చోటు దక్కించుకున్న పలువురిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో జనసేన నాయకులు, జన సైనికులు పాల్గొన్నారు.
నమస్తే అండి. అందరికీ కూడా, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా మరి నక్కపల్లి టౌన్లో ఇక్కడ జెండా వందన కార్యక్రమంతో పాటు మరి నక్కపల్లి జనసేన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా గడ్డం బుజ్జి గారిని ఆహ్వానించడం జరిగింది. కొన్ని కారణాల వల్ల ఆయన రాలేకపోయినప్పటికీ మరి జన సైనికులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మరి 4 మండలాల అధ్యక్షులు, మరి జిల్లా కమిటీ సభ్యులు, మరి ఈ చుట్టుపక్కల అన్ని గ్రామాల జనసేన నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ పాల్గొనడం జరిగింది. రాబో రోజుల్లో పార్టీ కార్యక్రమాలు పెద్ద ఎత్తున నియోజకవర్గంలో ముందుకు తీసుకెళ్ళడానికి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి జనసేన తెలుగుదేశం పొత్తులో ఈ యొక్క గెలుపుని ఖచ్చితంగా నియోజకవర్గానికి అందించే విధంగా కార్యాచరణ జరుగుతుంది. మరి నిరంతరం 24/7 ఈ కార్యాలయం ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ప్రతి చుట్టుపక్కల ఉన్న ఈ మండలంలో ఉన్న జన సైనికులందరూ కూడా ఈ కార్యాలయానికి ఎప్పుడైనా చేరుకోవచ్చు అని చెప్పి తెలియపరుస్తూ, మరి మాకింత సహకరించిన జనసేన కార్యకర్తలకి, వీర మహిళలకి, మరి మీడియా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఈరోజు రిపబ్లిక్ డే దినం పురస్కరించుకుని ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో, నక్కపల్లి కార్యాలయంలో ఈ వేడుక జరుపుకోవడం జరిగింది. ఎలా అంటే మనకి ఆగస్టు 1947 ఆగస్టు 15 మనకి స్వాతంత్రం వచ్చినా మనల్ని మనం పరిపాలించుకునే రోజుగా ఈరోజు సార్వభౌమాధికారంగా భారతదేశం రూపాంతరం చెందిన దినంగా ఈ రోజున మనం జనవరి 26ని 1950 నుంచి మనం ఒక ఉత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ప్రధాన ఎజెండా బాబాసాహెబ్ అంబేద్కర్ 1949 26 నవంబర్ 26న ఈ రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. దాన్ని 1950 జనవరి 26ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు ఫలితంగా మనం స్వాతంత్రం తెచ్చుకున్నాం. మన దేశ ప్రజలు విదేశీయులు క్రింద బానిసలుగా కాకుండా మనల్ని మనం పరిపాలించుకునే ఒక పరిపూర్ణమైన స్వేచ్ఛా స్వాతంత్రాలతో సమానత్వము, విద్య, ఆరోగ్యము అనే ఎజెండాగా రాజ్యాంగాన్ని రూపొందించుకుని ఎంతోమంది స్వతంత్ర సమరయోధుల త్యాగ ఫలితము ఈరోజు మనం ఎలా హ్యాపీగా సంతోషంగా జరుపుకోవడం జరిగింది.
పాయకరావుపేట నియోజకవర్గ జన సైనికులకి అందరికీ రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నక్కపల్లిలో జనసేన పార్టీ కార్యాలయం ఓపెన్ చేసుకోవడం అన్నది చాలా ఆనందదాయకం. జనసేన పార్టీ ఈ నియోజకవర్గంలో చాలా బలం పుంజుకుంది. గడ్డం బుజ్జి గారి ఆధ్వర్యంలో జన సైనికులు అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈ సీటు పొత్తులో భాగంగా జనసేనకే రావాలని కోరుకుంటున్నాం. మేము జనసేనని అందరూ సమిష్టి కృషితో అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాం.
పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండల గ్రామంలో ఈ జిల్లా నాయకులు, 4 మండలాల నాయకులు, ఈ జన సైనికులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ జన సైనికులు అందరికీ ఏంటంటే ఇక్కడ పాయకరావుపేట సీటు జనసేన పార్టీకి ఇవ్వాలని కోరుకుంటున్నారు. దాన్ని మా తెలుగుదేశము జనసేన పార్టీ పొత్తులో జనసేన పార్టీకి ఇస్తే మంచి విజయం గెలిపించిస్తామని కోరుచున్నాం.
ఈరోజు రిపబ్లిక్ డే అనగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు గణతంత్ర దినోత్సవ సందర్భంగా మరి నక్కపల్లి మండలంలో పార్టీ కార్యాలయం, జనసేన పార్టీ కార్యాలయం ఓపెన్ చేసిన అంటే ప్రారంభించిన శుభ సందర్భంలో మరి జన సైనికులందరూ కూడా పాయకరావుపేటలో ఉండేటువంటి 4 మండలాల మండల నాయకులు, అలాగనే పాయకరావుపేట నియోజకవర్గంలో ఉండేటువంటి జిల్లా నాయకులు మరి ఈ యొక్క కార్యక్రమానికి హాజరవటం చాలా శుభపరిణామంగా దీన్ని భావిస్తూ, మరీ ముఖ్యంగా మరి ఇక్కడికి ఎంతో ఉత్సాహంగా విచ్చేసినటువంటి జన సైనికులందరికీ కూడా నా యొక్క మనవి, మీరు ఇక్కడికి ఎంత ఉత్సాహంగా అయితే విచ్చేసి ఉన్నారో అంతే ఉత్సాహంగా మరి 2 నెలల్లో కూడా గట్టిగా కష్టపడి పార్టీకు ఎక్కువగా మీ యొక్క కష్టాన్ని అందించి మరి మీరందరూ కూడా మరి ఈరోజు ఆ రోజు ఎందరో మహానుభావులు వారి యొక్క ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వారు చేసినటువంటి త్యాగాల ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి ఈ సుఖ సంతోషాలన్నీ కూడా. అలాగనే మీరు ఈ రెండు నెలల్లో చేస్తున్నటువంటి మీ కష్టార్జితాన్ని పార్టీకి చూపించి మరి పార్టీని పాయకరావుపేట నియోజకవర్గాన్ని, ఈ పాయకరావుపేట నియోజకవర్గంలో జనసేన పార్టీని మరింత బలోపేతం చేస్తారని జన సైనికులందరికీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ పార్టీ కార్యాలయం ఓపెన్ చేయడం చాలా ఆనందకరంగా ఉంది. అలాగే రాబోయే రోజుల్లో మనందరం కష్టపడి పవన్ కళ్యాణ్ గారికి విజయం చేకూర్చాలని కోరుకుంటూ, అలాగే అందరూ కూడా బాగుండాలని, రాబోయే గణతంత్ర దినోత్సవం మన అధికారంలో ఉండాలని కోరుకుంటూ జై జనసేన.
నమస్కారం అండి. ఇక్కడికి వచ్చినటువంటి జన సైనికులకి, జనసేన నాయకులకి, వీర మహిళలకి, జనసేన కార్యకర్తలకు కూడా ఫస్ట్గా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈ రిపబ్లిక్ డే రోజు నక్కపల్లి మండలంలో ఈ యొక్క జనసేన పార్టీ కార్యాలయం ఓపెన్ చేయడం చాలా ఆనందదాయకం అండి. అలాగే ప్రతి జన సైనికులు కూడా మనకి ఆనాడు పెద్దలు కూడా మనకి ఏ విధంగా మనకు స్వేచ్ఛనిచ్చారో, మన ఈ రాష్ట్రం నుంచి కూడా అంత స్వేచ్ఛగా ఉండాలంటే మన రాబోయే జనసేన ప్రభుత్వం కోసం ఎంతైనా కష్టపడే అవసరం ఉంది. జన సైనికులందరూ కూడా కృషితో ఈ యొక్క జనసేన పార్టీని అధికారంలో తీసుకొస్తారని ఇక్కడున్న జన సైనికులకి, జనసేన నాయకులు కూడా మా అందరం విన్నపించడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే కాలంలో ఇంకో 2 నెలల టైం మాత్రమే ఉందండి. ఈ 2 నెలల టైం కూడా జన సైనికులందరూ కూడా ఒక్కొక్కరు 10 మంది చొప్పున తీసుకొని ఒక్కొక్కరు 10 మంది ఓట్లు వేస్తే కనుక మన జనసేన పార్టీ అధికారంలో రావడం పక్కా. ఇది మాత్రం 100కి 100 రూపాయలు చెప్పొచ్చండి. అదేవిధంగా జనసేనలందరూ కష్టపడతారని మరొకసారి కోరుకుంటున్నాను. ఈ